నర్మద అయితే ఇంటి బయటకు వచ్చి బాధపడుతూ ఉంటుంది. అంతలోనే అక్కడికి వల్లి వాళ్ళ అమ్మ వచ్చి ఏంటమ్మా నర్మద బాధపడుతున్నావని అంటూ ఉంటుంది. ఎవరి జీవితంలోకైనా కళ్ళు పెట్టి మరి లోతుగా చూడకూడదమ్మా, అలా చూస్తే ఇలానే బాధపడవలసి వస్తుంది అని అంటూ ఉంటుంది. దాంతో నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. వల్లి వాళ్ళ అమ్మ అయితే నర్మదతో ఇలా అంటూ ఉంటుంది, నీకు చాలా గట్టిగా ఇంకా మర్యాదగా చెప్తా, నువ్వు నా జీవితంలో కానీ నా కూతురు జీవితంలో కానీ కొన్ని తొంగి చూసావే అనుకో చాలా మర్యాదగా ఉండదు, నీ జీవితం ఏం చేస్తానో కూడా నీకు అది తెలియకుండా చేసేస్తాను, జాగ్రత్తగా ఉండు, మా మా జోలికి అస్సలు రాకుండా ఉంటేనే చాలా మంచిది అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది నర్మదకి. మాటలకి నర్మద భాగ్యం అయితే అలా చూస్తూ ఉంటుంది. భాగ్యం మాత్రం ఈ ఇంట్లో నువ్వు ఒంటరి పక్షివి, నేను ఏమైనా చేయగలను, మాటలతో ఏమైనా చేయగలను అని మాట్లాడుతూ బెదిరిస్తూ ఉంటుంది భాగ్యం. నర్మద ఏమనకుండా అలా చూస్తూ ఉంటుంది భాగ్యాన్ని. భాగ్యం ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నా కూతురు కానీ నా నా జోలికి కానీ నా కూతురు జోలికి కానీ వస్తే నేను ఏం చేయడానికైనా వెనకాడను, ఏం చేయడానికైనా వెనకాడను చాలా గట్టి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో నర్మదాకైతే పిచ్చ కోపం వస్తూ ఉంటుంది. ఫుల్ భాగ్యం మాత్రం అలా వెళ్ళిపోతూ ఉంటే నర్మదా మాత్రం అలా చూస్తూ ఉంటుంది. తర్వాత కొద్దిసేపు భాగ్యం వెళ్ళిపోయే టైంకి నర్మదా చిటుకు వేసి పిలుస్తుంది భాగ్యాన్ని. నర్మదా చిటికేసి పిలిచేసరికి భాగ్యం అయితే షాక్ అయిపోతుంది. ఇంతసేపు వార్నింగ్ ఇచ్చినా కదా అయినా కూడా మళ్ళీ చిటిక వేసి పిలుస్తుంది ఏంటి నర్మదా అని అనుకుంటూ ఉంటుంది. అయితే నర్మదా భాగ్యం దగ్గరికి వచ్చి, మీరు ఇంతసేపు చాలా ఎక్కువగా మాట్లాడేశారు, కానీ ఇప్పుడు చెప్తున్నా వినండి, మీ గురించి మీ ఆయన గురించి నాకు చాలా బాగా తెలుసు, మీ ఆయనకైతే నా గురించి ఇంకా బాగా తెలుసు అంటూ ఉంటాడు. దాంతో భాగ్యం వాళ్ళ భాగ్యం టెన్షన్గా వాళ్ళ ఆయన వైపు చూస్తూ ఉంటుంది. వాళ్ళ ఆయన అయితే గజగజ వణికిపోతూ ఉంటాడు. దాంతో చూపిస్తామా నా సంగతి చూపిస్తా అని అంటూ ఉంటుంది నర్మద.